వర్ధిల్లాలి.
అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్.
వర్ధిల్లాలి.
అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇవ్వాలి.
అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇవ్వాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి FRS ను.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి FRS ను.
రద్దు చేయాలి.
గ్రాట్యుటీని అమలు గ్రాట్యుటీని అమలు
చేయాలి.
చేయాలి.
గ్రాట్యుటీని అమలు రద్దు చేయాలి, రద్దు చేయాలి FRS ను.
చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి FRS ను.
రద్దు చేయాలి. వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల యూనియన్.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల యూనియన్.
వర్ధిల్లాలి.
కనీస వేతనం, కనీస వేతనం
ఇవ్వాలి. FRS ను, FRS ను, FRS యాప్ను, FRS యాప్ను
గ్రాట్యుటీని గ్రాట్యుటీని Anganwadi workers helpers union.
అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి.
Anganwadi workers helpers union.
వర్ధిల్లాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి FRS ను.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి FRS ను.
రద్దు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి గ్రాట్యుటీను.
అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి గ్రాట్యుటీను.
అమలు చేయాలి.
Anganwadi workers helpers union.
వర్ధిల్లాలి.
ప్రాజెక్ట్ నుంచి ప్రాజెక్ట్ కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టు ICDS కార్యాలయం దగ్గర ఈ యొక్క పోషణ ట్రాకర్లో FRSని రద్దు చేయాలని అందరూ కూడా నిరసన, నల్ల శారీలతో నిరసన తెలియజేయడం జరిగింది. దాంట్లో మాకు ముఖ్యమైన డిమాండ్స్ ఏమంటే, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పని భారం తగ్గించాలి. పనులు పెంచుకుంటూ పోతూ ఉంటే కూడా మాకు పని భారం ఎక్కువైపోతా ఉన్నది. ఎందుకంటే ఈ BSFలో పెట్టాలంటారు, పోషణ ట్రాకర్లో పెట్టాలంటారు, రెండిట్లోనా ఫేస్ క్యాప్చర్ చేయాలంటే చాలా కష్టమవుతా ఉంది. సరే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వచ్చి 2014లో శాలరీస్ పెంచింది. అంత నుంచి ఇంతవరకు ఎప్పుడు పెంచలేదు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే 2019లో పెంచింది, ఇంతవరకు పెంచలేదు. ధరలు అయితే ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, కానీ మా జీతం మాత్రం 11,500తోనే ఆగిపోయింది. మా ఆవేదన ఏమంటే, ఇప్పుడు శాలరీస్ ఇవ్వాలి, ముఖ్యంగా మాకు పని భారం తగ్గించాలా, ఈ FRSని రద్దు చేయాలి, మా డిమాండ్స్. ఇంకొచ్చి మినీ సెంటర్ని మెయిన్ చేసిండారు, దానికి కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇంకా ఈ పని అధికారుల పని ఒత్తిడి వల్ల మన వాళ్ళకి చాలా ఆరోగ్యాలు దెబ్బతింటూ ఉన్నాయి. వాటికి కూడా గమనంలో పెట్టుకొని మన గవర్నమెంట్ అయితే మనకి FRSని ఇప్పుడు BS యాప్లో రద్దు చేసినట్లే పోషణ ట్రాకర్లో కూడా రద్దు చేసేసి అన్ని యాప్లు కలిపి ఒక యాప్ని సవరించి అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్. 3G mobiles ఇవ్వాలి, నెట్వర్క్ బాగా వచ్చే మొబైల్స్ ఇవ్వాలి, గ్రాడ్యుయేటీ అమలు చేయాలి, సర్వీస్ బేసిక్ శాలరీ మెయిన్ అది ఇవ్వాలి సార్, సర్వీస్ మీద శాలరీ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత అంగన్వాడీ వాళ్ళు ఈరోజు సమ్మె చేస్తున్నారు, నిరసనగా తెలుపుతున్నారు. ఎందుకంటే 2014లో కేంద్ర ప్రభుత్వము ఆ రోజు జీతం ఇచ్చి ఈ రోజు వరకు 11 సంవత్సరాలు అవుతా ఉంది. 11 సంవత్సరాలు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం జీతాలు పెంచలేదు. అదే 2019లో పెంచినారు. ఆ తర్వాత ఈరోజు ఉండే ధరలకి అధిక ధరలు ఉన్నాయి. ఈరోజు 11,500 రూపాయల జీతానికి ఈరోజు పనిచేస్తున్నారు. వాళ్ళకుండే బాధలకి ఇప్పుడుండే ధరలకి అసలు ప్రభుత్వమే సుప్రీంకోర్టు తీర్పే ఇచ్చింది. 26,000 సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ఏమంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, అది కూడా లేదు. పోనీ మనకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంగన్వాడీలకు ఈరోజు FRS ఇచ్చారు. FRS అయితే పనిచేయటం లేదు. ఎందుకంటే ఫేస్ యాక్ట్ రిసీజన్ అని, కానీ అది పనిచేయటం లేదు. ఎందుకంటే టౌన్లోనే పనిచేయటం లేదు, విలేజ్ల్లో గ్రామాల్లో కానీ అసలు పనిచేయటం లేదు. అది కాకుండా డొక్కు ఫోన్లు అంటే పాతకాలం ఫోన్లు ఇచ్చి ఇంకా ఇప్పుడు కూడా పనిచేయాలని చెప్తున్నారు. కాబట్టి అన్ని యూనియన్లు IFT కానీ, CIT కానీ, AITC కానీ ఈరోజు దాన్ని బహిష్కరించారు. ఎందుకంటే మా వల్ల కాదు చేసేదానికి. అది కాక లబ్ధిదారులకు పోతే ప్రతి ఒక్కరికి ఫోటో తీయాలి, పోషకాహారం తీయాలి, తీసే కొద్ది తిరగతానంటే చక్రము. ఈ తిరగడం వల్ల వాళ్ళకి విసుగు వస్తుంది, మనం ఈ డ్యూటీ చేస్తామా ఆ డ్యూటీ చేస్తామా అని చెప్పేసి వాళ్ళకి చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వము కొత్త ఫోన్లు ఇచ్చి 5G SIM ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి నేను CITగా కోరుకుంటున్నాను. అదే కాకుండా గ్రాడ్యుయేట్ నుంచి చెప్తూనే ఉన్నారు, 15 ఏళ్ళ నుంచి చెప్తున్నాను గ్రాడ్యుయేట్ ఇస్తాము ఇస్తామని చెప్పి ఈరోజు కూడా గ్రాడ్యుయేట్ అమలు చేయలేదు. FRS రద్దు చేయాలి. దాంతోపాటు కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అఖిల భారత అంగన్వాడీ వాళ్ళు ఈరోజు నిరసన తెలుపుతున్నారు. దాని భాగంగా CIT, IFT, AITC ముగ్గురు ఈ సంఘాలతో ఈరోజు నిరసన తెలుపుతున్నారు.